హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జగద్గురు adi shankaracharya గురించి చెప్పాలంటే వాస్తవానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందో అది అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే వారి యొక్క చరిత్ర యథార్థంగా ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే శంకరాచార్య పుట్టినటువంటి సంవత్సరం ఇప్పటికి కూడాను డిబేటబుల్. కొంతమంది బీసీలో పుట్టారు శంకరాచార్య అంటున్నారు, కొంతమంది సెవెంత్ సెంచరీ ఏడి అంటున్నారు. ఇప్పటికీ ఇది డిబేట్ ఉంది, ఇప్పటికీ ఇది తేలలేదు. కానీ శంకరాచార్య గురించి మనకి వాస్తవంగా తెలియాలంటే వారు రాసినటువంటి ఆ వ్యాఖ్యానాలు, భాష్యాలు, బ్రహ్మసూత్రం, ఉపనిషత్తులకి, భగవద్గీతకి ఆ భాష్యాలు రాశారు. అదేవిధంగా పూర్తిగా ఆత్మ అనాత్మ ఈ వివేకం ఏదైతే ఉందో ప్రకరణ గ్రంథాలు అనేకం రాశారు. వివేక చూడమని, ఉపదేశ సహస్రి, వాక్యవృత్తి, ఇలాగా ఆత్మబోధ, ఇలాంటి అనేక గ్రంథాలు రాసి పూర్తిగా బ్రహ్మ ఆత్మ ఈ యొక్క ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో దాని వద్దకు చేర్చడానికి వారు రచించినటువంటి ప్రకరణ గ్రంథాలు అమోఘం, అతులనీయం, అద్భుతం. శంకరాచార్య జీవితంలో వారు వాస్తవానికి ఆరు ఏడు సంవత్సరాల ప్రాయంలోనే వారి యొక్క తండ్రి గారు మరణించారని చెప్తున్నాయి కథల ద్వారా. శివగురువు ఆర్యాంబ వారికి పుట్టినటువంటి శంకరాచార్య అతి చిన్న పసితనంలోనే నేను సన్యాసి అవ్వాలనే ఒక సంస్కారం ఆయనలో బలంగా ఉండేది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇదంతా ఈ భరతవర్ష sanatan dharmలో కర్మానుసారమే జరుగుతాయి అన్ని. అందుకే మీ భాగ్యము మీ కర్మ వల్లనే మీ భాగ్యం మారుతుంది తప్ప ఊరికే తిథులు, నక్షత్రాలు, రాసులు ఇలాగ జన్మకుండలిని జ్యోతిష్యాలు ఆధారంగా మీ జీవితం మారుతుందంటే అంత భ్రమ. కాబట్టి adi shankaracharya యొక్క పూర్వజన్మ సుకృతం ఏంటంటే వారు మహాయోగీసులై ఉంటారు. ఏదో యోగభ్రష్టులుగా మళ్ళీ లోక కళ్యాణం కోసమో యోగభ్రష్టులుగానో లేక లోక కళ్యాణం కోసమో అలాంటి అవతారంగా వచ్చినటువంటి గొప్ప అవతారమూర్తిగా మనం కొనియాడవచ్చు. అందుకే వారిని జగద్గురు అంటారు, భగవత్పాదులు అంటారు. ఆ శంకరాచార్య అతి బాల్యములోనే సన్యాసంగా స్వీకరించడము, తర్వాత గురు అన్వేషణలో భాగంగా గోవింద భగవత్పాదుల వద్ద చేరి తర్వాత వారి దగ్గర కూడా సన్యాసం స్వీకరించుకుంటూ శిష్యునిగా ఉంటూ సకల శాస్త్రములన్నీ కూడాను పన్నెండు సంవత్సరంలోనే వారు అధ్యయనం చేశారంటే ఎంతో అతిశయోక్తి. తర్వాత వారు అనేక సూక్ష్మమైనటువంటి ఈ తర్కంతో కూడినటువంటి ఈ యొక్క వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేసి అనేక డిబేట్లు కూడా చేసినట్టుగా మనకి చెప్తున్నాయి వారి యొక్క దిగ్విజయ యాత్ర. ఎందుకంటే ఆ రోజు ఆ రోజుల్లో ఎంతో కన్ఫ్యూజన్ ఉండేది. అనేక రకాలైనటువంటి న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వమీమాంస, అదేవిధంగా బుద్ధిజంలో కూడా నాలుగు శాఖలు, సౌత్రాంతిక, వైభాషిక, క్షణిక విజ్ఞానవాదము, శూన్యవాదము, అదేవిధంగా జైనము, అదేవిధంగా చార్వాకులు అంటారు. సో వీళ్ళంతా ఇన్ని రకాల ఉండే కన్ఫ్యూజన్లో, అదే శైవంలో కూడాను వైష్ణవిజం అని, శైవిజం అని అనేక రకాలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉండేవి. ఇవన్నీ కూడాను ఒక రకమైనటువంటి మతి భ్రమించినటువంటి కల్పనలతో కూడినటువంటి ఆలోచనలతో వచ్చినటువంటి సిద్ధాంతాలే తప్ప వీటికి ఎటువంటి ప్రామాణికం లేదు, ఇది వేదాలకు విరుద్ధం అని చెప్పి శంకరాచార్య తన యొక్క జ్ఞాన ప్రకాశంతో అన్నింటిని కూడాను మొత్తం డిస్మిస్ చేసి అద్వైత తత్వాన్ని దిగ్విజయంగా ఒక ధ్వజంగా నెలకొల్పి బ్రహ్మసూత్రంలో వారు రాసినటువంటి భాష్యం అనేది అద్భుతం. నా భూతో నా భవిష్యతి. బ్రహ్మసూత్రములో ఇంట్రడక్షన్ రాసినటువంటి అధ్యాస భాష్యం అనేది ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా అత్యంత పాపులర్. వారు రాసినటువంటి ఆ యొక్క భాష్యం ఏదైతే ఉందో బృహదారణ్యక ఉపనిషత్తుకు కానీ బ్రహ్మసూత్రంలోకి భాష్యం కానీ ఇంతవరకు దాన్ని సమానంగా తుల్యంగా రచించినటువంటి వేరే మహాత్ములు ఇంకా పుట్టలేదు. కాబట్టి adi shankaracharya ఇలా అద్వైత తత్వాన్ని ప్రచారం చేస్తూ అనేకమైనటువంటి శిష్యులు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఒక నలుగురు శిష్యులుగా మనకు చెప్తున్నాం. పద్మపాద, తోటకాచార్య, సురేశ్వరాచార్య, అస్థామలక. సురేశ్వరాచార్య అంటే పూర్వాశ్రమంలో మండన మిశ్ర, వారు ఎంతో పెద్ద కర్మకాండి. వారితో కూడా డిబేట్ జరిగిన తర్వాత వారు ఓడిపోయాక గురువుగా స్వీకరించారనమాట. అప్పుడు వారికి సురేశ్వరాచార్య అని నామకరణం చేయడం జరిగింది. అలా అదేవిధంగా శంకరాచార్య ఈ యొక్క అసలు వేదాంత తత్వాన్ని అయినటువంటి అద్వైతాన్ని ప్రచారంలో భాగంగా మన భారతదేశంలో అనేక పర్యాయములు కూడా పూర్తిగా తిరిగి నాలుగు వైపులు కూడాను మఠాలు స్థాపించారని ప్రసిద్ధి. అదేవిధంగా శంకరాచార్య పూర్తిగా తన తత్వాన్ని ప్రచారం చేస్తూ అక్కడ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, ఇక్కడ పూరి నుండి ద్వారకా వరకు కూడాను ఎంతో ప్రచారం చేశారు. ఆ ఆ క్రమంలోనే కాశీ వెళ్ళి ఒకసారి శిష్యులతో పాటు గంగలో స్నానం చేసి విశ్వనాథ మందిరంలో పూజ చేయడానికి వచ్చేటప్పుడు శంకరుని యొక్క అల్టిమేట్ తత్వం ఒకసారి పరీక్షింపతలచి ఆ యొక్క పరబ్రహ్మ పరమాత్మ స్వరూపమే సాక్షాత్తు ఒక చండాలుడుగా ఒక కుక్కను పట్టుకొని చిరిగిన వస్త్రము ధరించి ఒక చండాలుడుగా ఎటువంటి పరిశుభ్రత లేకుండా అపరిశుభ్రతంగా ఉన్నటువంటి వ్యక్తి ఎదురుగా రావడం, శంకరాచార్యులు శిష్యులు వారిని ప్రక్కకి సైడ్ సైడ్ వెళ్ళమని చెప్పడం, అప్పుడు వారు పలికే మాటలు ఒక అద్భుతమైనటువంటి ఒక ఈశ్వరుడి నుంచి స్వయంగా వెలువడిన వాక్కులుగా శంకరాచార్య గుర్తించారు.
వారు ఏమన్నారంటే, అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్య చైతన్యమేవ ఏ ద్విజవర దూరీకర్తుం వాంఛసి కిం బ్రూయ గచ్చ గచ్చ ఇతి అని అంటారు. అంటే ఏంటి, నువ్వు మీరు నన్ను సైడ్కి వెళ్ళమంటున్నారు కదా, ఈ అన్నముతో వృద్ధి చెందుతున్నటువంటి ఈ శరీరం నుండి శరీరం దూరంగా వెళ్ళమంటున్నారా, లేకుంటే అంతా వ్యాపించి ఉన్నటువంటి ఈ చైతన్యం నుండి చైతన్యం వేరు చేయమంటున్నారా అని ప్రశ్నించేసరికి శంకరాచార్యుడికి అద్భుతమైనటువంటి ఆత్మనిష్ట అనుభూతి అప్పుడే కనిపించింది. వెంటనే ఆ యొక్క ఉపాధి ముందు దండవత్ ప్రణామం చేశారు. అప్పుడు ఆ ఉపాధి మాయమైంది. అక్కడే శంకరాచార్యులు వారు మనీషా పంచకం అనే ఒక ఐదు శ్లోకములు రాశారు. అవి అద్భుతం ఇప్పటికి కూడా. బ్రహ్మైవాహమిదం జగచ్చ సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతద విద్యయా త్రిగుణయా శేషం మయా కల్పితం ఇత్తం యశ్యతు దృఢమతి సుఖతరే నిత్యే పరే నిర్మలే చండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేష మనీషా మమ అంటారు. అంటే మొత్తం అంతా బ్రహ్మాండమంతా ఆ చైతన్యమే వ్యాపించి ఉన్నది. ఆ చైతన్యములో కదలిక డిస్టర్బెన్స్ వలన ఆ మూడు గుణాలతో కూడినటువంటి ఒక మాయ, ఆ మాయకి ఆశ్రయము అధిష్టానం కూడా బ్రహ్మే. ఆ మాయ మూడు గుణముల ద్వారా జీవ ఈశ్వర జగత్ అనేది కల్పించబడుతున్నాయి. మూడు కూడా కల్పించబడుతున్నాయి. దేంట్లో? ఆ బ్రహ్మ చైతన్యములోనే. ఆ మూడు ఉపాధులు దాటి ఆ అధిష్టానములో ఉన్న చైతన్యమే నేను అని ఎవరైతే అనుభూతి చెందుతారో వారే బ్రహ్మనిష్ఠులు, వారే సత్యాన్ని తెలుసుకున్నవారు. వారు ఎటువంటి ఉపాధి అయినా పర్వాలేదు, వారిని నేను గురువుగా స్వీకరిస్తానని అంతటి గొప్ప అద్వైత తత్వాన్ని వంట పట్టించుకున్నటువంటి ఆది శంకరాచార్యులు ప్రకటించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆది శంకరాచార్యుల గురించి చెప్పడం అనేది ఒక గంట ఒక రోజు అయ్యే పని కాదు. కానీ వారి యొక్క చరిత్రలోని విషయాలకు పోకుండా, అంటే మనకి వారిపైన అనేక కథలు ఉన్నాయి. ఎందుకంటే బంగారు ఉసిరికాయలు రాలే అంటారు, అలాగే పరకాయ ప్రవేశం చేశారంటారు, అలాగే ఎన్నెన్నో ఉన్నాయి. ప్రతి స్తోత్రం రాసి ఆది శంకరాచార్య పేరు పెడుతున్నారు. ప్రతి ఒక్క మఠానికి అనేక రకమైన శంకరాచార్యులు వస్తున్నారు. ఇవన్నీ కాస్త మనం పక్కన పెట్టి యథార్థ తత్వాన్ని, వారి యొక్క గొప్ప జ్ఞానశక్తి సామర్థ్యాన్ని తెలియాలంటే మనం భగవద్గీత, బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తుల యొక్క ఆ భాష్య వ్యాఖ్య ఏమైతున్నాయో అవి ఒక గురువు ద్వారా ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో అప్పుడు మీరు ఆది శంకరాచార్య యొక్క గొప్పతనాన్ని, అసలు తత్వాన్ని, వారి స్వరూపాన్ని, వారి యొక్క స్వరూపాన్ని పూర్తిగా తెలుసుకొని వారికి మీరు భక్తులుగా అవుతారు. అదే అసలైనటువంటి భక్తులుగా ఆది శంకరాచార్యులకు ఉండడము. అంతే తప్ప వారి విగ్రహాలు, వారి పూజలు చేసుకుంటూ చేయడం వలన శంకరాచార్యకి ఎప్పుడు కూడా అనేది అంగీకారం కాదు. వారు చెప్పిన సిద్ధాంతమే ప్రాతస్మరామి స్తోత్రంలో కూడా చెప్పారు. ప్రతి ఒక్కరూ ప్రాతకాలంలో లేచిన వెంటనే మూడు శ్లోకములు స్మరించుకోండి, గుర్తు చేసుకోండి. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిసుఖం పరమహంస గతిం తురీయం యత్స్వప్నజాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం నచ భూత సంగః. ఉదయం ప్రాతకాలంలోనే లేచిన వెంటనే ఆ యొక్క పరమాత్మ ఒడిలోనే మీరు ఉన్నారు. మీ హృదయంలోనే స్ఫురిస్తున్నదే ఆత్మ, అదే సత్తు చిత్తు ఆనంద స్వరూపము. ఆ స్వరూపాన్ని అనుభూతి చెందే యోగులు ఋషులు ఆ బ్రహ్మ స్వరూప తత్వాన్ని పొంది ఉన్నారు, బ్రహ్మానందాన్ని పొంది ఉన్నారు. అది నిత్య నిరంతరం ఉంటుంది. దానిపైనే జాగ్రత్త అవస్థ, స్వప్నము, సుసుప్తి వస్తూనే పోతున్నాయి. కానీ ఎప్పటికీ నిలిచి ఉండేది మూడిట్లో ఉంటూ మూడు లేనప్పుడు ఉన్నదే తురీయము, అదే ఆత్మ బ్రహ్మ. అది అఖండంగా ఉన్నది, భాగాలుగా లేకుండా ఉన్నది, ఆకాశం వలె వ్యాపించి ఉన్నది. అంతే తప్ప అవయవాలుగా భాగాలుగా ఉన్నది ఏది కూడాను మీ ఆత్మ బ్రహ్మ కాదు అని చెప్పారు. దీన్ని స్మరించుకుంటే ఇక మీరు ఏ శాస్త్రములు కూడా అవసరం లేదని ఆ ప్రాతస్మరణ స్తోత్రం మనకు అందించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా శంకరాచార్య గురించి మీరు ఏది టచ్ చేసినా మీకు అద్భుతం అనిపిస్తుంటది. సాక్షాత్ అవతారమూర్తిగా మనము వారిని ఎప్పుడు నిరంతరము ప్రాతస్మరణీయులు. ఒక దక్షిణామూర్తి స్తోత్రం, ఒక భజగోవిందం, ఒక పం ఒక వివేక చూడమని, ఒక ఆత్మబోధ, ఏ ప్రకరణ గ్రంథమైనా వారి వ్యాఖ్యలు, వారి ప్రకరణ గ్రంథాలు, వారి స్తోత్రాలు అన్ని రకాల ప్రజలకు కూడాను పూర్తి స్థాయి తన సాధన ప్రారంభించి అల్టిమేట్గా జీవన్ముక్తులుగా మారడానికి కావలసినటువంటి జ్ఞాన బోధన అందించినటువంటి జ్ఞాన భాస్కరుడు భగవత్పాద ఆది శంకరాచార్యులు. హరి ఓం తత్సత్.